అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఏమంటే వాడికి పౌరుషం తెలియదు. లే లే అందుకే ఉత్తిష్టోత్తిష్ట లే లే కిం శేషే, ఎందుకు అలా నిద్రపోతున్నావు? యథా మృత, చచ్చినట్టు పడుకున్నట్టుగా పడుకుని నిద్రపోతున్నావేమిటి అని. నేను ఒకటి ఇలా చెబుతూ ఉంటే గుంటూరులోనూ ఒక ఆయన అన్నారు, మీరు మరీ తీవ్రంగా చెప్పేస్తున్నారని అన్నారు. నేనేం కల్పించడం లేదండి అన్నాను. అందులో ఉందనుకోండి, ద్రౌపది మహాపతివ్రత కదా, నాకు వచ్చి వినేవాళ్ళు ఎక్కువ మంది ఆడవాళ్ళు కదా, ఇలా చచ్చినట్టు పడి ఉన్నావేమిటి అని కోపం వచ్చినప్పుడు భార్య అనొచ్చు అంటే ఇక మనం ఆగలమా అన్నాడు. పైగా నాకు ఆ భయం లేదండి, మీరు కూడా భయపడక్కర్లేదు. మనం కాస్త భీముడిలాగా ఉండదలుచుకున్నప్పుడు ఓ మాట అన్నా కానీ పర్వాలేదు, కాదంటే బాగా భయపడాలి తప్పడిచ్చి మరి ఉన్నది చెప్పాలది, లేకపోతే మరీ పనికి పని వాళ్ళు అయిపోతారు అన్నాను. ఇంతకు యథామృత, చచ్చినట్టు పడుకున్నట్టుగా అలా పడుకున్నావేమిటి? నా అమృతస్య హి పాపీయాన్ భార్యాం ఆరభ్య జీవతి. అంతకంటే పెద్ద సంగతి చేసింది అక్కడ. తర్వాత చచ్చిపోయిన వాడి భార్యను స్పృశించిన వాడు బతికుంటాడు తప్ప బతికున్న వాడి భార్యను స్పృశించిన వాడు బతికుండడు అని దాని ముందు మాట. చచ్చిపోయిన వాడు పడుకున్నట్టుగా పడుకున్నావు ఏమిటని, చచ్చిపోయిన వాడు భార్య ఒంటి మీద చెయ్యి వేసిన వాడు బతికుంటాడు కానీ బతికున్న వాడి భార్య ఒంటి మీద చెయ్యి వేసిన వాడు ఇంకా బతికుంటాడా? ఇదేదో పిడుగులు కురిపించడానికే వచ్చింది అని భీముడికి అర్థమైపోతుంది. సంపర్హాయ శయనం, ఒక్కసారి పరుపు నుంచి లేచి కూర్చున్నట్టు ఆయన గారు ఎక్కడ పడుకున్నాడో ఆ పక్క మీద నుంచి లేచి కూర్చున్నట్ట. కూర్చుని పర్యంకే సరే దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ఆమెను కూడా మంచం మీద కూర్చోమన్నాడు. మెల్లిగా అన్నట్ట, ఏమిటి ఇలా వచ్చావు, ఏమిటో తొందరగా వచ్చినట్టుగా ఉన్నావు అన్నట్ట. పైగాను కంగారుగా వచ్చినట్టున్నాడు. త్వరితేవ మమాంకితం, కంగారు కంగారుగా వచ్చినట్టుగా అంటే మాటలు ఈవిడ ఇలాంటివి అంటోంది, అందుకని ఏదో కంగారు పడి వచ్చినట్టుగా ఉన్నావేమిటి నా దగ్గరికి. నతే ప్రకృతిమాను వర్ణ. బాబా నువ్వు అజ్ఞాతవాసానికి వచ్చాకనే రంగు అది మారిపోయింది. అరణ్యంలో ఉన్నప్పుడు స్వేచ్ఛ ఉంది, చాలా చిక్కిపోయావు, నీ రంగు కూడా మారిపోయింది, పారిపోయావు, పాండుశ్చ లక్ష్యతే, పారిపోయావు మనిషివి. ఆ ఇంతకీ క్లుప్తంగా చెప్పు, మళ్ళీ ఎవరైనా చూస్తారు. పరిశేషణ నువ్వు ఒక్క మాట అన్నావు అంటే దాంతో నాకు మిగతా విషయం అంతా అర్థమైపోవాలి. అలా చెప్పు నాకు, అంత సంగ్రహంగా చెప్పు. అది కష్టమైనా సరే, దుఃఖమైనా సరే, ఏదైనా సరే, నువ్వు ఏది కావాలంటే నీకు అది నేను చేసి పెడతాను. తొందరగా చెప్పు, శీఘ్రముక్త్వా, గబగబా చెప్పేసి అన్నాడు. ఈవిడికి ఇంకా కోపం వచ్చింది. ఎందుకు వచ్చావు చెప్పమంటాడు ఏమిటి, ఎందుకు వచ్చిందో వీడికి తెలియదా, ఈవేళ ఎందుకు వస్తుందో అసలు, నువ్వు వచ్చావని నేనే చూస్తానో మాటని పంపించాల్సింది అసలు. అలా కాకుండా ఈవిడ అందుకే సంస్కృతంలో ఆ మాట లేకపోయినా తిక్కన్న గారు అక్కడ చేర్చాడు ఒకటి. ఎందుకు వచ్చావని అడుగుతున్నావా నన్ను, సరే నువ్వు కళ్ళర్రా చూసి మళ్ళీ ఎందుకు వచ్చావని నన్ను అడుగుతున్నావు అంటే నా నోటితోటి వినాలని నీకు అనిపిస్తుంది అనమాట, అయితే చెబుతానులే అని ప్రారంభిస్తుంది. ఆ మాట ప్రత్యేకించి అనలేదు కానీ ఎందుకు అలా ఏడుస్తున్నావు అనమాట. ఇక ఏడవక నేనేం చేస్తాను, ధర్మరాజుని పెళ్లి చేసుకున్నది ఏడవకపోతే అది సంతోషంగా ఉంటుందా అని ప్రారంభించింది. అశోచ్యత్వం కుతస్తస్యాహ యస్యా భర్త యుధిష్ఠిరః. ధర్మరాజు గారు లాంటి వాడిని కట్టుకున్న దానికి కన్నీళ్లు తప్ప విడిచి సంతోషం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? అంతా తెలిసింది కూడా ఏమిటి అని నువ్వు నన్ను అడుగుతున్నావా? ఆ వేళ దాసి రా అని చెప్పని ప్రాతికామన్నాడు. దుశ్శాసనుడేమో నా జుట్టు పట్టుకున్నాడు. తరువాత జటాసురుడేమో నన్ను తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేశాడు. జయద్రథుడు మళ్ళీ సైంధవుడేమో నన్ను తీసుకుని పోవడం కోసం ప్రయత్నం చేశాడు. ఈ అవమానములన్నీ ఎలాగోలాగా నేను సహించాను అని అనుకుంటే ఈవేళ కొత్తగానేమో మళ్ళీ విడిది చేశాడు. నీ వంటి మహావీరులను కట్టుకున్నందుకు ఇలా ప్రతి పనికి మాలిన వాడి చేతిలోనూ నేను అవమానింపబడమైనా అది జరగవలసినటువంటిది.
కిం ఫలం జీవితేనమే, అసలు నేను బతికి ఎందుకు ఉండాలో నాకు అర్థం అవటం లేదు అని కిం ఫలం జీవితేనమే, నేను బతికి ఉండడం ఎందుకు ఇలాంటి అవమానాలు ఇదైన తర్వాత? వీడు నన్ను సలివేస్తున్నాడు పట్టుకుని నిత్యమేవాహ, ప్రతిసారి అస్తమాను నా దగ్గరకు వచ్చి భార్యా మమ భవ భార్యా మమ భవ అంటున్నట్ట. నన్ను పెళ్లి చేసుకో నన్ను పెళ్లి చేసుకో అని వాడు పీక్కు తింటున్నాడు. భ్రాతరంచ విగర్హస్వ జ్యేష్ఠం దుర్జ్యోత దేవి. ఇన్ని కష్టాలు రావడానికి కారణం ఏంటి? మీ పెద్దన్నయ్య, మీ అన్నయ్య. ఆయన్ని తిట్టారు అసలు మిమ్మల్ని అందరినీ అని ప్రయోజనం ఏమున్నది, లేకపోతే ఇలా చేస్తాడా? ఇది ఎంత ధనమైనా పెట్టి ఆడొచ్చును, ఆస్తులన్నీ పోని కరిగించవచ్చు, డబ్బు కరిగించవచ్చు, ఇల్లు కరిగించవచ్చు, అందరికీ కూడా ఇన్ని కష్టాలు వచ్చేటట్లుగా ఈయన ఆడతాడా? ఆయన వెడుతూ ఉంటే దశ నాగ సహస్రాన్ని 10,000 ఏనుగులు ముందర నడిచేవిట, 1,00,000 గుర్రాలు వెనకాల నడిచేవిట. జం యాంతం అనుయాంతీహ, వెడుతూ ఉంటే వెనకాల ఇలాగ ఇంతంత రథాహ శతసహస్రాన్ని 1,00,000 రథాలు నడిచేవిట. ధర్మరాజు గారు వెడుతూ ఉంటేను, ఓ మంత్రి గారు వెడుతూ ఉంటే ముందర ఒక పైలట్ కారును వెనకాల ఒక 4 కార్లు పెడితే అది గొప్ప అని చెప్పారు మనం అనుకుంటాం. ఒక ఇది చేస్తే ఇన్ని వాహనములు ముందర పెడుతూ ఉండేవిట, ముందు వెనకాల ఆయనకి. అందులో ఇప్పుడు ఎవళ్ళు ఉండేవాళ్ళు? నృపాణం అమితౌజస్సు, మహా తేజస్సులైన మహారాజులు ఉండేవాళ్ళు. 1,00,000 మంది దాసీలు వచ్చినటువంటి అతిథులకేమో వడ్డించేవాళ్ళు. ఒక్కొక్కడికి 1000 బంగారు నాణ్యములు ఆయన గారు ఎవరి మీదైనా సంతోషం కలిగితే దానం చేసేవాడు. నిష్క సహస్రాన్ని ప్రదాయ దదతాంవరహ, అంత మహాదాత. ఆయనేమో ఈవేళ పాతికిలాడుతూ ఓ రాజుగారిని సంతోషపెట్టేటట్టు ఉండవా? నువ్వు ఇంతటి వాడవా? హిడింబుని చంపావు, వాడిని చంపావు, బకాసురుని చంపావు, వీడిని చంపావు, ఇంతటి మహావీరుడు నువ్వేమో వంటకట్టెలు విరగడానికా నీ పరాక్రమం చూపించాల్సింది. అలాగే అర్జునుడు ఎంతటి వీరుడు, అతడేమో నాట్యం చెబుతూ కూర్చోనా. నకులుడు ఎంతటి వాడు, అతడేమో గుర్రాలను తోలనా. వీడు సహదేవుడు ఎంతటి వాడు, వాడేమో గోవుల్ని చూడడమా. మనమందరం నేను ఎటువంటి దాన్ని, నేను కష్టాలు పడాల్సినటువంటి దాన్ని, నేనేమో గంధాలు తీయడమును, ఆవిడకి జడలు వేయడం, పువ్వులు ముడవడం, ఇదే నేను చేయాల్సినటువంటి పని. ఇంత బతుకు బతికి అటువంటి మహారాజు కూతురుగా నేను పుట్టినటువంటి దాన్ని. ఇన్ని కష్టాలకి కారణం ఎవరు? ఇదిగో ఆయన. ఎవరిని కూడా మళ్ళీ కోపపడొద్దంటాడు, కక్ష తీర్చుకోవద్దంటాడు. శత్రువులు అపకారం చేస్తూ ఉంటే వాళ్ళని ఏం చేయనివ్వడు. సదస్యం సముపాసీనం పరస్య ప్రియదర్శనం. అక్కడ కూర్చుని ఏం చేస్తున్నాడు? ధర్మరాజు గారు మొహం వైపు ఇన్ని లక్షల మంది చూస్తూ ఉండేవాడు. ఆయన ఎటు ఎవరి వైపు చూస్తాడో, ఏమంటాడో, ఆయన ముఖం ఎలా ఉంటుందో ఏమిటో అని. ఆయనేమో ఇప్పుడు విరాట్ రాజు గారు తన వైపు చూస్తాడేమో, తన గురించి ఏం ఆలోచిస్తాడో అని ఎంతసేపు ఆయన మొహం మీద చూపు పెట్టుకునేమో ఈయన గారు కూర్చుంటున్నాడు. అంతటి వాడు ఇలా తయారయ్యాడు. దీనికి అంతటికి కారణం ఆయనలో ఉన్న దుర్గుణములే కదా. ఒకనాడు విరాట మహారాజు అంతఃపురంలో
పెద్ద పులితోటో సింహంతోటో ఈయన యుద్ధం చేయిస్తున్నట్ట. అదే మొదటిసారి ఈవిడ చూడడం. ద్రౌపదికి మూర్ఛ వచ్చింది. అది చూశాడు అప్పుడు. మూర్ఛ వస్తే ఈ వచ్చిన సైరంధ్రి చాలా అందగత్తె, మంచి వయస్సులో ఉంది. మన వంటల వాడు కూడా గొప్ప అందగాడు, వాడు మంచి వయస్సులో ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఒకేసారి వచ్చారు. ఈవిడ ద్రౌపది దగ్గర పనిచేశానండి, ఆయన గారేమో ధర్మరాజు గారి దగ్గర పనిచేశానన్నాడు. ఆయన కుస్తీ పడుతూ ఉంటే ఇది మూర్ఛపోవడం ఎందుకు అనేమో ఒకళ్ళు అన్నారట. వాళ్ళు అలా అంటున్నారేమిటి అని సుదేష్ణ నన్ను అస్తమానం భయపెడుతోంది అని ఒక మాట. సుదేష్ణ ఈ మాట తెచ్చి, మన వంటలవాడు కుస్తీలు పడుతూ ఉంటే నువ్వు భయపడతావెందుకు అని దాసీలందరూ అంటున్నారేమిటి అని ఈవిడ దగ్గర ఈ మాట అంటూ ఉంటుంది ఆవిడ గారు. అలాగని నన్ను భయపెడుతూ ఉంటుంది. ఈవేళేమో తమ్ముడి దగ్గరికి వెళ్ళమని అలా పంపించింది. కరణం జాలక నేను మంచి గంధం ఒకసారి తీసి ఇచ్చినందుకు, పనీరు అవి అందులో ఏమి కలపాలో కలిపి బాగా ఉండేటట్లు ఇచ్చినందుకు, రాజుగారికి ఇక నువ్వు తీసిన గంధం కానీ రుచించడం లేదమ్మా, నువ్వు కాస్త బాగా తీస్తావు తీయి అని నా చేతులు పడిపోయేటట్లుగా రోజు గంధాలు కలపమ్ములు అన్ని నా చేతే తీయిస్తుంది. నేను ఎప్పుడైనా పనులు చేసిందన్నా నా చేతులు ఎలా ఉన్నాయో చూడు అని చూపించింది. కాయలు కాసిపోయేట పాపం చేతులు. ఆ చేతులు చూపించి గొలుమని ఏడ్చింది. భీముడు కూడా ఆ చేతుల్ని, ఆ కాయల్ని తన చేతులతో తడిమి తన ముఖానికి ఆనించుకుని అతను కూడా తప్పులు అయ్యేటట్లుగానే పైకి వినిపించేటట్లుగానే ఒకసారి రోధించాడు. ఛీ, ఎలా బలం, నా బలం ఎందుకు అన్నట్టు అతను. నీవు ఇటువంటి సుకుమారివి, మాకు ఇంత ఇష్టమైనటువంటి దానము, నీ కాయ చేతులు కాయలు కాయవలసి వచ్చిందంటే ఇక నా బలం ఎందుకు, అర్జునుడి అస్త్ర విద్య ఎందుకు, నకుల సహదేవుల పరాక్రమం ఎందుకు, ధర్మరాజు గారి పరాక్రమం మాత్రం ఎందుకు అని ముందర తనని తాను తిట్టుకున్నాడు. ఇంకొక మాట, ఎండకి వానకి కూడా కనిపించనటువంటి నేను గంధం తీసిస్తే, ఏదైనా పదార్థములు వడ్డిస్తే మహారాజు గారికి ఏమనిపిస్తుందో, ఆయన సంతోషిస్తున్నాడో లేదో అని ఆయన మొహం చూస్తూ ఉండవలసిన ఇది వస్తుంది. సుదేష్ణకి నేను భయపడినా ఆవిడ బాగుందని మెచ్చుకుంటుందో మెచ్చుకోదో అనే ఉద్దేశంతో ఆవిడకి నేను భయపడుతూ ఉండనా అని ఇలాంటి మాటలన్నీ కూడా. వాడొచ్చి నన్ను అస్తమానం ఇలా పీడిస్తూ ఉండడమా, వివాహం చేసుకోమంటూ ఉండమా? అక్కడికి నేను వాడితోటి చెప్పు చూశాను. గురువారోగ్యమ బాహు విక్రమ రసాస్తోక స్ఫురత్ రసాస్తోక ప్రతాప స్ఫురత్ గర్వాంధ ప్రతివీర నిర్మథన విద్యాపారగుల్ మత్పతులు గీర్వాణాకృతులు.
దేవుడు ఐదుగురున్నారు వాళ్ళు, గంధర్వులు వడి ముక్తి, నీ ప్రాణము మానము గొనుట తథ్యం ఎమ్మేయం కీచక అని వాడిని నేను హెచ్చరించి వాడికి చెప్పాను. ఆ వాళ్ళ మొహం వాళ్ళు నన్నేం చేస్తారు? ఆ మాట ఏం పౌరుషం కావాలి. నా భర్తలు ఇంత పౌరుషవంతులు, వాళ్ళు నిన్ను చంపడం ఖాయమని నేను అయితే అంటే నేను ఇలాంటి వీరుల్ని చాలా మంది చూశాను, వాళ్ళు నన్నేం చేయగలరు పనికి వాళ్ళు అని చెప్పని వాడేమో నిందించాడు పట్టుకుని. నాకెంత బాధగా ఉంటుందో నువ్వు ఆలోచించావా? ఇలా అవమానిస్తాడా, అలా అవమానిస్తాడా? నేను ఎన్ని విధాలుగా మనస్సును సరిపెట్టుకుంటున్నానో నేను నీకు తెలుసునా?
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.